నమస్కారం. ముందుగా PS VGR NEWS ని ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఏప్రిల్ నెలలో జరిగిన సెకండ్ సెమిస్టర్ డిగ్రీ పరీక్ష ఫలితాలలో వైష్ణవి డిగ్రీ కళాశాల విద్యార్థిని బిఎస్ కంప్యూటర్లో ఎన్ శృతి 9.39 టౌన్ ఫస్ట్ తెచ్చుకోవడం మాకెంతో ఆనందకరం. ఇంత మంచి ఫలితాలను సాధించిన విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు మరియు సమిష్టిగా కృషి చేసిన మా అధ్యాపక బృందానికి మేము ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ సుధాకర్ రెడ్డి, కరస్పాండెంట్ వి శ్రీహరి నాయుడు, డీన్ శ్రావణ్, ప్రిన్సిపాల్ హరినాథ్ రెడ్డి తెలియపరిచినారు.
కంగ్రాట్స్ అమ్మా, కాలేజ్ తరఫున.
సార్, ఈ అమ్మాయి సెకండ్ వచ్చింది. కంగ్రాట్స్ మేఘనా.
కళాశాల స్టాఫ్ మాట్లాడితే
సార్. కంగ్రాట్స్.
సారథి, నేను చెప్తా మ్యాటరు. సో నిన్న విడుదలైన సెకండ్ సెమిస్టర్ ఫలితాలలో, సో అన్న, first BSc second sem town first సాధించిన శృతికి కంగ్రాచులేషన్స్ మా వన్స్ అగైన్. అదే సెకండ్ సాధించిన మేఘన పాప సెమిస్టర్ టౌన్ ఫస్ట్ తెచ్చి వైష్ణవి కాలేజ్ యొక్క విజయ దుందుభి మోగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Yeah.